Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంపై ఏసిబి నిఘా నేత్రం పార్ట్ 2. అవినీతి అధికారుల వెన్నుల్లో వణుకు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో పలు ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి తారాస్థాయికి చేరిందంటూ కొందరు అవినీతి నిరోధక శాఖ అధికారులకు ఫిర్యాదులు పంపినట్లు తెలిసింది. మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పారిశుద్ధ్య కార్మికులను నియమించి వారికి విధులు కేటాయించకుండానే వారి జీతాలు ఇచ్చినట్లు ఇచ్చి మరలా వెనక్కి తీసుకుంటున్న అవినీతి అధికారుల సుమారు 60 లక్షల రూపాయల స్కాముకు సంబంధించిన వ్యవహారాన్ని Don Media ఛానల్ వెలుగులోకి తీసుకురావడంతో అవినీతి బాగోతాల్లో డొంక కదలడంతో అవినీతి అధికారుల వెన్నుల్లో వణుకు పుట్టింది. అక్రమ లేఅవుట్ల విషయంలోనూ కనీస నిబంధనలు పాటించని దీపావళి పండుగ సందర్భంగా హోల్సేల్ బాణాసంచా వ్యాపారుల వద్ద లక్షల రూపాయల లంచాలు తీసుకుని లైసెన్సులు ఇచ్చిన అధికారులపైన కటకట్ల పరిధిలో ల్యాండ్ కన్వర్షన్కు తప్పుడు సర్టిఫికెట్లు జారీ చేసిన షాడో ఆర్డీఓగా వ్యవహరిస్తున్న ఒక తహసీల్దార్ కార్యాలయం కేంద్రంగా జరుగుతున్న అక్రమ వ్యవహారాలపైన, అలాగే కనీస సెట్ బ్యాక్ వదలకుండా అక్రమ నిర్మాణదారుల వద్ద లంచాలు గుంజుతున్న అవినీతి మున్సిపల్ అధికారుల అక్రమ చిట్టా బయటకు తీసుకురావడానికి అవినీతికి నిరోధక శాఖ అధికారులు రంగం సిద్ధం చేసుకుంటున్నారని అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.